లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం సీఎం టూర్ వచ్చే నెల రెండున ఇంద్రవెల్లి నుంచి ప్రారంభం. మేడారం పోస్టర్ ఆవిష్కరించిన సీఎం, జాతర నిర్వహణకు అన్ని చర్యలు తీసుకున్నామన్న మంత్రులు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం, అలీఖాన్ అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసిన రాజ్ భవన్. ఈ నెల ముప్పై ఒకటి వరకే కేవైసీ గడువు, రేషన్ కార్డులు అప్డేట్ చేసుకోవాలంటున్న అధికారులు. ట్రాఫిక్ వలయంలో ఆదిలాబాద్ పట్టణం, ఆఫీసర్ల నిర్లక్ష్యం వల్లే సమస్యలంటున్న జనం. డీటెయిల్స్ చూద్దాం. రాష్ట్ర సచివాలయంలో మేడారం మహాజాతర పోస్టర్ను ఆవిష్కరించారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మంత్రులు కొండా సురేఖ, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్తో పాటు సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఫిబ్రవరిలో మేడారం సమ్మక్క సారలమ్మల జాతర నిర్వహించడానికి అన్ని చర్యలు తీసుకున్నామని మంత్రి కొండా సురేఖ తెలిపారు. పార్లమెంటు ఎన్నికల్లో టికెట్ కోసం కొత్త వాళ్లు పోటీ పడుతున్నారు. Mahabubabad M P seat S T reservation కావడంతో పాతవారితో కొత్త వాళ్లు కూడా టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. వివిధ శాఖల్లో పనిచేస్తున్న మరికొందరు అధికారులు కూడా బరిలో నిలిచేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. దశాబ్ద కాలం తర్వాత అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీలో ఆశావాహుల పోటీ తీవ్రంగా ఉండగా బీఆర్ఎస్ నుంచి కూడా పోటీకి సై అంటున్నారు.
Mahabubabad పార్లమెంటు స్థానంలో కొత్త వారికే అవకాశం దక్కుతుందనే సెంటిమెంట్ నడుస్తోంది. గత మూడు ఎన్నికలను పరిశీలిస్తే అదే కనిపిస్తోంది. ఇదివరకు Mahabubabad ఎంపీగా రెండు వేల తొమ్మిదిలో తొలిసారి పోటీ చేసిన పోరిక బలరాం నాయక్ కేంద్ర మంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఉద్యమ పార్టీ బలంతో బీఆర్ఎస్ నుంచి ప్రొఫెసర్ అజ్మీరా సీతారాం నాయక్ అధికారం చేపట్టారు. చివరగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి మాలోతు కవిత ఎంపీగా గెలిచారు. వరుసగా కొత్త వారినే అదృష్టం వరిస్తుండటంతో ఈ రెండు పార్టీల్లోనూ కొత్త నేతలే టికెట్ కోసం ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. పార్టీ టికెట్ దక్కితే చాలు విజయం ఖాయమనే భావన కాంగ్రెస్ పార్టీ ఆశావాహుల్లో కనిపిస్తుండగా, బీఆర్ఎస్ నుంచి బరిలో దిగితే జయాపజయాల మాట అలా ఉంచితే రానున్న కాలంలో నియోజకవర్గాల పునర్విభజనలో ఎక్కడో చోట బెర్త్ ఖాయం చేసుకోవచ్చన్న ఆలోచనతో కొందరు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ఇక బీజేపీలోనూ అదే సందడి కనిపిస్తోంది.
Mahabubabad కాంగ్రెస్ ఎంపీ టికెట్ కోసం ప్రధానంగా నలుగురు కొత్తవారు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తొలినాళ్లలో మానుకోట డీఎస్పీగా పనిచేసిన ఖమ్మం పట్టణానికి చెందిన గండ్రోత్ నాగరాజు నాయక్ ఒకవైపు ప్రభుత్వ విధులు నిర్వర్తిస్తూనే మరోవైపు సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువయ్యారు. రాష్ట్రంలోని సంపూర్ణ గుడుంబ రహిత డివిజన్ గా మార్చేందుకు ప్రయత్నిస్తూ ప్రజలతో మమేకమై పనిచేశారు. అప్పట్లోనే రాజకీయ ప్రవేశం ఉంటుందని ప్రచారం జరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ ఏఐజీ అడ్మిన్ గా కొనసాగుతున్న ఆయన రెండు వేల ఇరవై మూడు జూన్ జూలైలోనే వీఆర్ఎస్ కు దరఖాస్తు చేసుకున్నారు. రాజీనామాను ఉన్నతాధికారులు రిజెక్ట్ చేసినప్పటికీ మరోసారి వీఆర్ఎస్ కి దరఖాస్తు చేసుకుని మహబూబాబాద్ కాంగ్రెస్ ఎంపీ టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి వరంగల్ జిల్లా జడ్పీ చైర్పర్సన్ గా పనిచేసిన జనగామ జిల్లాకు చెందిన లకావత్ ధన్వంతి భర్త డాక్టర్ లక్ష్మీనారాయణ నాయక్ కూడా ఇదే స్థానాన్ని ఆశిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. తెలంగాణ ఉద్యమంలో పనిచేసి ప్రస్తుతం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో రిజిస్ట్రార్ గా కొనసాగుతున్న ప్రొఫెసర్ బట్టు రమేష్ పార్లమెంటు బరిలో నిలిచేందుకు ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తోంది. అలాగే సంగారెడ్డిలో ఎన్పీడీసీఎల్ డీఈగా కొనసాగుతున్న మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం మర్రిమిట్టకు చెందిన ఎట్టి వెంకన్న ఆదివాసీ సామాజిక వర్గం నుంచి పోటీ చేస్తానని, ఈసారి తనకు అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ అధిష్టానం వద్ద గాడ్ ఫాదర్లతో ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిసింది. మహబూబాబాద్ బీఆర్ఎస్ టికెట్ కోసం తొర్రూరు మండలం వెలికట్టే శివారు చెండ్లగుంట తండాకు చెందిన మాలోతు భిక్షపతి నాయక్ బీఆర్ఎస్ నుంచి టికెట్ ఆశిస్తున్నారు. బీఆర్ఎస్ నేతలు తన్నీరు హరీష్ రావు, బోయినపల్లి వినోద్ కుమార్, ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ కు సన్నిహితుడిగా పేరున్న భిక్షపతి నాయక్ ప్రస్తుతం వరంగల్ డివిజన్ ఎల్ఐసి డిఓగా పనిచేస్తున్నారు. ఈయన తెలంగాణ వికాస్ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు, గిరిజన విభాగం కన్వీనర్ గా పార్టీలో గుర్తింపు పొంది ఉన్నారు. అధికార ప్రతిపక్ష పార్టీలో పాత వారితో పాటుగా కొత్త ముఖాలు టిక్కెట్ల కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుండగా అదృష్టం ఎవరిని వరిస్తుందో చూడాలి.
పాలమూరు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఇద్దరు నేతల మధ్య మాటల యుద్ధం మొదలైంది. మాజీ మంత్రి డీకే అరుణపై మాజీ ఎమ్మెల్యే వంశీచంద్రెడ్డి చేసిన సంచలన ఆరోపణలు పొలిటికల్ హీట్ను పెంచాయి. సవాళ్లు ప్రతి సవాళ్లతో పాలమూరులో ఒక్కసారిగా రాజకీయ వాతావరణం వేడెక్కింది.
కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేయాలంటే తనకు పదిహేను కోట్లు ఇవ్వాలని DK Aruna కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులకు డిమాండ్ చేశారని ఏఐసీసీ కార్యదర్శి కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే చల్లా వంశీచంద్రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలతో పాలమూరు రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సన్నాహక సమావేశాల్లో వంశీచంద్ ఈ హాట్ కామెంట్స్ చేశారు.
రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన Vamshi Chand Reddy ఈసారి కూడా పాలమూరు లోక్సభ స్థానం నుంచి బరిలో దిగాలని ఆశిస్తున్నారు. ప్రచారాన్ని ముమ్మరం చేసిన కాంగ్రెస్ పార్టీ బీజేపీ నాయకురాలు డీకే అరుణను టార్గెట్ చేస్తూ ఆరోపణలు చేశారు. వంశీచంద్ ఆరోపణలతో పాలమూరు రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. మాజీ మంత్రి డీకే అరుణ సైతం గత ఎన్నికల్లో లోక్సభకు పోటీ చేసి ఓటమి చెందారు. మళ్లీ ఈసారి బరిలో దిగాలని ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో వంశీచంద్ హాట్ కామెంట్ చేయడం చర్చనీయాంశమైంది.
రాముడి సాక్షిగా ఇవాళ చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సందర్భంగా పేరు కూడా చెప్తున్నా, DK Aruna గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి మా అందరి సమక్షంలో నాకు పదిహేను కోట్ల రూపాయలు ఇస్తే నేను ఎంపీగా పోటీ చేస్తాను మీరు చెప్పినారా లేదా? మహబూబ్ నగర్ జిల్లాలో ఏ రామాలయంకి వచ్చి నేను చెప్పింది అసత్యము, వంశీ అబద్ధం మాట్లాడుతున్నాడు, నేను పదిహేను కోట్ల రూపాయలు అడగలేదు అని గనక చెప్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని ఇవాళ చెప్తున్నాను.
వంశీచంద్ కామెంటుపై DK Aruna కౌంటర్ ఇచ్చారు. వంశీ ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం లేదని, చర్చకు ఎక్కడికైనా సిద్ధమని సవాల్ విసిరారు.
తల్లి పాలు దాగి రొమ్ము గుద్దటోళ్ళు అంటారు ఇటువంటి వారిని. ఏ స్థాయికైనా దిగజారుతారంటే ఇటువంటి వాళ్ళని చూసి అంటారు. అంతమంది మీటింగ్లలో డబ్బులు అడుగుతారు అండి? ఏడైనా మీటింగ్లలో జరుగుతాయి ఇట్లాంటివి? రేపు పాలమూరు టికెట్ కూడా సూట్ కేసు తీసుకుని యాభై కోట్లకు ఏమో మాట్లాడుకున్నాడు, యాభై కోట్లు ఇస్తే వెళ్ళిపోతాడంట అని. అంటే ఆయన వెళ్ళిపోవడానికి ఇది ఒక ప్లాన్ వేసిండేమో, ప్రమాణం చేయాలి, డీకే డెఫినెట్ గా ప్రమాణం చేస్తుంది, అప్పుడు ఆయన వెళ్ళిపోవాల్సి వస్తుంది, హ్యాపీగా సూట్ కేసు తీసుకుని వెళ్ళిపోతాడేమో. ఎవరెవరైతే పేరు చాలా మంది పేర్లు తీసుకున్న నాయకుల పేర్లు కాంగ్రెస్ పార్టీలో, ఆ నాయకులు తీసుకున్న నాయకులు అందరినీ రమ్మనండి, ఏ గుడి కాడికి వస్తారు వాళ్ళందరూ సిద్ధమై రావాలి. రాజకీయాల నుంచి తప్పుకుండా అవడానికి సిద్ధమై రమ్మనండి, ఏ గుడి కాడికి వస్తారో ఖచ్చితంగా డీకే అక్కడికి వస్తారు.
రెండు పార్టీల నుంచి ఇప్పటి వరకు ఈ ఇద్దరు నాయకులకు టికెట్లు ఖరారు కాలేదు. పోటీలో ఉండాలని భావిస్తున్న ఇద్దరు నేతలు మాటలకు పదును పెట్టారు. ప్రధాన రాజకీయ పార్టీలకు చెందిన ముఖ్య నేతల మధ్య ఆరోపణలు, ప్రత్యారోపణలతో రాజకీయ రంగస్థలం వేడెక్కింది.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో అస్తవ్యస్తమైన ట్రాఫిక్తో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రైల్వే అండర్ బ్రిడ్జ్ ఇన్కంప్లీట్ పనులతో అవస్థలు తప్పడం లేదు. సిటీలో పెరుగుతున్న రద్దీతో పాటు షాపింగ్ మాల్స్ సెట్ బ్యాక్ పాటించకపోవడంతో ట్రాఫిక్ సమస్య తలెత్తుతోంది.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఎనిమిది ప్రాంతాల్లో అనునిత్యం వాహనదారులు వెళ్తుండటంతో ట్రాఫిక్ సమస్య తలెత్తుతోంది. పట్టణంలో సుమారు నలభై ఐదు వేల బైకులు, నాలుగు వేల కార్లు, ఆరు వందల ఆర్టీసీ, ప్రైవేటు విద్యా సంస్థల బస్సులు రోడ్లపై తిరుగుతున్నాయి. టౌన్లో ప్రధానంగా మెయిన్ సెంటర్లలో కమర్షియల్ కాంప్లెక్స్లు కార్పొరేషన్ రూల్స్ బ్రేక్ చేస్తున్నాయి. దీంతో ట్రాఫిక్ రద్దీ ఏర్పడుతోంది. రోడ్డు ఇరువైపులా సెట్ బ్యాక్ లేకపోవటం వల్ల ఇబ్బందులు వస్తున్నాయి.
తాంసీ రోడ్ వైపున్న అగ్రికల్చరల్ మార్కెట్ కమిటీకి భారీ వాహనాల్లో పసుపు, సోయా, కందులు తదితర పంట ఉత్పత్తులు ఖరీఫ్, రబీ సీజన్లు ముగిశాక తరలిస్తారు. భారీ వాహనాలు కలెక్టరేట్ నుంచి కలెక్టరేట్ చౌక్ మీదుగా హైదరాబాద్, నాగ్పూర్ వైపు వెళ్తున్నాయి. దీంతో ట్రాఫిక్ సమస్యలు ఏర్పడతాయి. ప్రజలకు నిత్యావసర వ్యవహారాలతో లింకున్న Gandhi Chowk, Netaji road, Ambedkar Chowk, Shivaji Chowk, Gandhi Chowk, Vinayak Chowk, weekly market ప్రాంతాల్లోని వాణిజ్య వ్యాపార కార్యకలాపాలకు ప్రజలు ఈ వైపు వెళ్తుండటంతో ట్రాఫిక్ రద్దీ విపరీతంగా ఉంటుంది.
ఈ ముప్పై ఫీట్ల రోడ్లో రోడ్డుకు మించిన డివైడర్లు నిర్మించడం జరిగింది. దానివల్ల పబ్లిక్ చాలా ప్రాబ్లం జరుగుతున్నాయి. అలాగే మళ్ళా సిగ్నల్ ఫ్రీ వ్యవస్థ అని చెప్పి గవర్నమెంట్ ప్లాన్ తెచ్చింది. కానీ సిగ్నల్ ఫ్రీ అన్న వ్యవస్థ పెట్టారు, కానీ ఎక్కడ కూడా పోలీస్ వ్యవస్థ కానీ ట్రాఫిక్ కానిస్టేబుల్ కానీ ఎవరు ఉండట్లేదు. ఇష్టారాజ్యంగా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ వెహికల్స్ ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయడం జరుగుతుంది. ఈ రోడ్లో ఉన్న చిన్న రోడ్లలో ఇంత పెద్ద డివైడర్లు కట్టడం వల్ల పబ్లిక్ పార్కింగ్ పెట్టడానికి బండ్లకు స్థలం లేకుండా ఏర్పడిపోయింది. ఎక్కడ కూడా ఇష్టారాజ్యంగా ఆటోలు కానివ్వండి, బండ్లు కానీ పార్కింగ్ చేయనీయకుండా చూసుకుంటే అది చాలా బాగుంటుంది.
భుక్తాపూర్ సమీపంలోనే R T C bus stand, private hospitals ఉండటంతో ప్రజలు నిత్యం ట్రాఫిక్ వలయంలో చిక్కుకుని ప్రయాణించాల్సి వస్తోంది. గాంధీ చౌక్, పంజాబీ చౌక్ ఏరియాల్లో వ్యాపార లావాదేవీల నేపథ్యంలో బ్యాంకులు అధిక సంఖ్యలో ఉన్నాయి. దీంతో ఉదయం వేళల్లో ట్రాఫిక్ అధికంగా ఉంటుంది.
వినాయక్ చౌక్ కానీ, మన అంబేద్కర్ చౌక్ కానీ, మళ్ళీ మన గాంధీ చౌక్ కానీ, ఈ కూరగాయలకు కానీ ఇట్లా ఒక ఫ్యామిలీతో వెళ్తే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మొత్తం బండ్లు మిండ్లు ఉన్నాయి కాబట్టి నడవలేకపోతున్నాం. మళ్ళీ ఒక బైక్ కూడా పెట్టాలంటే కష్టమవుతుంది. అది మొత్తం తీసేయాలా. వెళ్తుంటే కూడా కొంచెం కష్టంగా, బాగానే కష్టంగా ఉంది.
ఆర్యూబీ పనులు నత్తనడకన సాగుతుండటంతో ట్రాఫిక్ సమస్య తీవ్రమవుతోంది. తాంసీ బస్టాండ్ వద్ద రైలు పట్టాల వద్ద రైళ్లు వెళ్తున్న టైంలో గేట్ వేస్తారు. దీంతో ట్రాఫిక్ జామ్ అవుతోంది. గత పది నెలలుగా ట్రాఫిక్ డైవర్షన్లతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. ట్రాఫిక్ ను నియంత్రించడం లేదనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. చలాన్ల మీదున్న శ్రద్ధ ట్రాఫిక్ కంట్రోల్ మీద లేదని ఆరోపిస్తున్నారు. మెయిన్ రోడ్లపైనే వెహికల్స్ పార్క్ చేస్తుండటంతో సమస్య తీవ్రతరమవుతోంది.
చాలా చోట్ల ఎక్కడైతే ట్రాఫిక్ సిగ్నల్ తీయబడిన మొత్తం తీసేసిండ్రు ఆదిలాబాద్లో. ఎక్కడైతే ట్రాఫిక్ సిగ్నల్ తీయబడినో అక్కడ ప్రతి ప్లేస్లో ఇరుకు ఇరుకు ప్లే ఇరుకుగా ఇవ్వడం వల్ల దాంతో యాక్సిడెంట్లు చాలా అవుతున్నాయి. ఇప్పుడు మార్నింగ్ వెళ్ళి స్కూల్ టైంలో కానీ ఆఫీస్ టైంలో కానీ ట్రాఫిక్ ఇబ్బందులు అవుతున్నాయి, దాంతో యాక్సిడెంట్లు అవుతున్నాయి. మరియు ఆదిలాబాదు లోపల ఎక్కడైతే మార్కెట్ లోపల వచ్చేసి అక్కడ ఈ ఏవైతే పార్కింగ్ అనే ప్లేస్ ఉందో అక్కడ డివైడర్లు పెద్దగా అయిపోయినాయి, రోడ్లు చిన్నగా అయిపోయినాయి. దాంతో కూడా పార్కింగ్ కూడా చాలా ఇబ్బంది అవుతున్నది. దీన్ని ట్రాఫిక్ సమస్యని ప్రభుత్వం గుర్తించి ట్రాఫిక్ వాళ్ళు కానీ ఏదైనా ఒక దీనికి సమస్య సమస్యను పరిష్కారం అయ్యే దిశగా చూడాలని కోరుతున్నాం.
స్పెషల్ పార్కింగ్ స్థలాలు లేక ఇబ్బందులు వస్తున్నాయి. మున్సిపల్ ఆఫీసర్లు రోడ్ సెట్ బ్యాక్ తో నిర్మాణాలు లేకున్నా పట్టించుకుంటలేరనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆఫీసర్ల నిర్లక్ష్యం వల్లే ట్రాఫిక్ సమస్య తలెత్తుతుందనే విమర్శలు ఉన్నాయి. ఆదిలాబాద్ లో ట్రాఫిక్ సమస్య వెంటనే సాల్వ్ చేయాలని జనం డిమాండ్ చేస్తున్నారు.
వరంగల్ మహానగరంలో రోడ్లు, ఫుట్పాత్ల ఆక్రమణలపై జీడబ్ల్యూఎంసీ అధికారులు కొరడా జులిపిస్తున్నారు. ఇన్నాళ్లు రాజకీయ ఒత్తిళ్లతో చూసి చూడనట్లుగా వ్యవహరించిన యంత్రాంగం రాష్ట్రంలో అధికారం మారడంతో దూకుడుగా వ్యవహరిస్తోంది. నగరంలో ప్రధాన రహదారుల వెంట భవనాలు, షాపింగ్ కాంప్లెక్స్లు నిబంధనలు పాటించకపోవడం, స్ట్రీట్ వెండర్స్ ఇష్టానుసారంగా ఫుట్పాత్లపై బిజినెస్లు చేయడం ప్రమాదాలకు నిలయంగా మారింది. వాటిని తొలగించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు.
హైదరాబాద్ తర్వాత రోజు రోజుకు వరంగల్ నగరం విస్తరించడంతో పాటు వాణిజ్యపరంగానూ డెవలప్ అవుతోంది. ఇదే తీరుగా నగరంలో రోజు రోజుకు వాహనాల సంఖ్య పెరిగిపోతోంది. ఫుట్పాత్లు రోడ్ల ఆక్రమణకు గురి కావడంతో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. సిటీలో సరైన పార్కింగ్ వ్యవస్థ లేకపోవడంతో పాటు కాంప్లెక్స్లు, షాపింగ్ మాల్ సెల్లార్లను ఇతర అవసరాలకు ఉపయోగిస్తున్నారు. పార్కింగ్ సదుపాయం లేక జనం రోడ్లపైనే వాహనాలు నిలుపుతున్నారు. బడా కాంప్లెక్స్లు ఫుట్పాత్లను వెహికల్స్ పార్కింగ్ కోసం వినియోగిస్తున్నాయి. ముఖ్యంగా సుబేదారి, అదాలత్, నక్కలగుట్ట, కిషన్పుర, నయీం నగర్, కేయూ జంక్షన్, ములుగు రోడ్డుతో పాటు జేపీఎన్ రోడ్ చౌరస్తా, బట్టల బజార్, head post office centre, Pochamma మైదానం, ఎంజిఎం సర్కిల్ ఇలా అనేక చోట్ల ఫుట్పాత్లే బిజినెస్ అడ్డాలుగా మారాయి. ఇక హన్మకొండ, వరంగల్ చౌరస్తాల్లో కనీసం చూద్దామన్నా ఫుట్పాత్లు కనిపించవు. దీంతో జనాలు రద్దీ ఉన్నా నడి రోడ్డు మీదనే నడవాల్సిన పరిస్థితి ఎదురవుతోంది.
తీపియాలండి ఫస్ట్ ఇది రోడ్డు క్లియర్ చేయాలి. దీనివల్ల ట్రాఫిక్ జామ్ అయ్యి యాక్సిడెంట్లు కూడా చాలా అవుతున్నాయి ఇప్పటి వరకు. ఆటో వాళ్ళు అయితే ఇష్టం ఉన్నట్టు పార్క్ చేస్తాను, ఒక సిస్టమ్ లేదు, ఏది లేదు. ఈ చర్యలు తీసుకుంటారు కదా, అది కరెక్ట్ తీసుకొని కరెక్ట్ మనకు సాల్వ్ కావాలి ప్రాబ్లం అనేది.
వాళ్ళ పబ్లిసిటీ కోసం రోడ్డును ఆక్యుపై చేసుకొని ముందటికొచ్చి బోర్డులు పెడుతున్నారు. కాకపోతే ఏంటంటే మనం అందరం కూడా ప్రభుత్వానికి సహకరించి రో రోడ్డు వెడల్పుకు సహకరించాలని, ఎందుకంటే రోడ్డు వెడల్పు లేనట్లయితే యాక్సిడెంట్లు అవడానికి అవకాశం ఉంటుంది.
నగరంలోని వివిధ ఆఫీసులు, educational institutions, hotels, hospitals, shopping malls తదితర అవసరాల నిమిత్తం నిత్యం లక్షల వాహనాలు వస్తుంటాయి. రోజు సగటున నలభై వేల వరకు కార్లు, ఎనభై వేల వరకు ఆటోలు, రెండు లక్షల వరకు బైకులు నగర రోడ్లపై తిరుగుతున్నట్లు ఆఫీసర్లు అంచనా వేస్తున్నారు. మరోవైపు నిబంధనలకు విరుద్ధంగా పెద్ద పెద్ద భవనాలు, షాపింగ్ మాల్స్ నిర్మాణం చేశారు. ఆయా షాపుల సైన్ బోర్డ్స్ కూడా ఫుట్పాత్లు దాటి పెట్టేస్తున్నారు. గత ప్రభుత్వంలో రాజకీయ ఒత్తిళ్లతో ఇలాంటి నిర్మాణాలపై అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించారు. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం, అధికారులకు ఫ్రీ హ్యాండ్ దొరకడంతో ఆక్రమణలపై దృష్టి సారించారు.
ప్రతి ఒక్కరు ముందుకు రావడం వల్ల ట్రాఫిక్ ఇబ్బంది అయ్యి యాక్సిడెంట్లు అవుతున్నాయి కాబట్టి తీయడం వల్ల పెద్ద అది తీయ తీస్తేనే బెటరు. కారణాలు అంటే ప్రతి వారు రోడ్డు మీదకి రావడం, బండి కానీ లేకుంటే షాపులు కానీ రోడ్డు మీద పెట్టడం వల్ల యాక్సిడెంట్లు అవుతాయి అని చెప్పి వాళ్ళు, ఎందుకంటే రోడ్డు మీదకి వచ్చి మరీ వ్యాపారం చేయడం పద్ధతి కాదు. వాళ్ళు చేసింది కరెక్టే.
మెయిన్ రోడ్డు మీద దుకాణాలు చేయబట్టి పబ్లిక్ యాక్సిడెంట్ అయ్యి టక్కర్లు అవుతున్నాయి కాబట్టి ఈ దుకాణం వాళ్లకు సందులల్లా వాడలల్లా ఏమైనా షట్టర్లు ఇచ్చి వాళ్ళకు ఉపాధి కల్పించండి. మెయిన్ రోడ్ని క్లియర్గా పెట్టండి ప్రజలకు సౌకర్యంగా, ఇలాంటి ఇబ్బంది రాకుండా.
ఇదే క్రమంలో ఫుట్పాత్ల పైన చిన్న చిన్న బిజినెస్ చేస్తున్న వారిని జీడబ్ల్యూఎంసీ అధికారులు తొలగిస్తున్నారు. ఎక్కువగా తోపుడు బండ్లపై టిఫిన్స్, ఫ్రూట్స్ లాంటివి విక్రయించే వాళ్లపై ప్రభావం పడుతోంది. అధికారుల చర్యలను స్వాగతిస్తూనే తమకు ప్రత్యామ్నాయం చూపించాలని కోరుతున్నారు. మరోవైపు ముందుగా నోటీసులు ఇచ్చి రెండు మూడు రోజులు గడువు ఇస్తే ఖాళీ చేయటానికి ఇబ్బంది ఉండదని, ఇలా బలవంతంగా తొలగించడం వల్ల తమ సామాన్లు దెబ్బతిని నష్టపోతున్నామని చిరు వ్యాపారులు అంటున్నారు.
అక్రమ నిర్మాణాలు అంటే ఏవో కొన్ని కాదు, పేద వర్గాలకు మధ్యతరగతి వర్గాలకు చెందినవి కాదు. ముఖ్యంగా నగర అభివృద్ధికి శాపంగా పరిణమించే ముఖ్యమైన అక్రమ నిర్మాణాలు నాలాల వెంట ఉన్నాయి, చెరువుల వెంట ఉన్నాయి. వాటిని కూడా తొలగించాలి. వీధి వ్యాపారులు వాళ్ళ వ్యాపారాలు చేసుకోవాలి, వాళ్ళకు చాలా జీవనోపాధికి చాలా ముఖ్యమైన విషయం అయినప్పటికీ కూడా గతంలో వీధి వ్యాపారుల కోసం గవర్నమెంట్ వెండింగ్ జోన్లను ఏర్పాటు చేసినా కూడా వెండింగ్ జోన్లలోకి వీధి వ్యాపారులను తరలించడంలో జీడబ్ల్యూఎంసీ పూర్తిగా విఫలమైన కారణంగానే ఈరోజు వీధి వ్యాపారులు వీధుల వెంట వ్యాపారాలు చేస్తూ ట్రాఫిక్ కంజెషన్స్కి కారణమవుతున్నారు.
కేవలం ఫుట్పాత్లపై చిరు వ్యాపారులను తొలగించడం వరకే పరిమితం కావద్దని వరంగల్ వాసులు అంటున్నారు. అనేక షాపింగ్ కాంప్లెక్స్లు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని వాటిపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఆక్రమణలపై అధికార యంత్రాంగం చేస్తున్న చర్యలు ఆరంభ శూరత్వం కాకుండా ఉండాలని కోరుతున్నారు. నగరంలోని రోడ్లు, ఫుట్పాత్లు ఆక్రమించిన వారిని నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన బడాబాబుల భవనాలపై ఒత్తిళ్లకు తలగ్గకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
విద్యుత్ బిల్లు చెల్లించడంలో ఒక్కరోజు ఆలస్యమైతే సామాన్యులను జరిమానా విధిస్తారు. అదే ప్రభుత్వ సంస్థలు, కార్యాలయాలు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నా విద్యుత్ సంస్థ లైట్ తీసుకుంటుంది. దీంతో ప్రభుత్వ కార్యాలయాల్లో బకాయిలు పెరుగుతూ వస్తున్నాయి. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా మొత్తం నూట ముప్పై నాలుగు పాయింట్ ఏడు ఆరు కోట్ల మేర ప్రభుత్వ కార్యాలయాలు విద్యుత్ సంస్థకు బకాయి ఉన్నాయి.
ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ప్రభుత్వ కార్యాలయాల్లో విద్యుత్ బకాయిలు పేరుకుపోతున్నాయి. సామాన్యుడు ఇంటి బిల్లు కట్టకపోతే ముక్కుపిండి ఫైన్ తో వసూలు చేసే విద్యుత్ శాఖ అధికారులు కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్న ప్రభుత్వ కార్యాలయం వైపు కన్నెత్తి చూడడం లేదు. నల్గొండ జిల్లాలో అరవై ఆరు కోట్లు, సూర్యాపేట జిల్లాలో ముప్పై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు, యాదాద్రి జిల్లాలో ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు బకాయిలు ఉన్నట్లు విద్యుత్ శాఖ అధికారులు చెప్పుకొస్తున్నప్పటికీ వసూలు చేయడంలో లైట్ తీసుకున్నారు.
విద్యుత్ బకాయిలను అరికట్టేందుకు గతంలోనే ప్రీపెయిడ్ మీటర్లను తీసుకువచ్చినా అది అంతగా ఫలితాలు ఇవ్వకపోవడంతో మధ్యలోనే నిలిపివేశారు. నల్గొండ జిల్లాలో పదకొండు వేల రెండు వందల పది ఎల్టీ, హెచ్టీ ప్రభుత్వ విద్యుత్ కనెక్షన్లున్నాయి. వీటిలో వివిధ శాఖల కార్యాలయాలు, తాగునీటి పథకాలు, మున్సిపాలిటీలకు చెందిన కనెక్షన్లున్నాయి. మితిమీరి బకాయిలు ఉన్న కార్యాలయాలకు మాత్రం విద్యుత్ అధికారులు నోటీసులు జారీ చేస్తూ అప్పుడప్పుడు కనెక్షన్ కట్ చేసి తిరిగి పునరుద్ధరిస్తున్నారు. బకాయిలు మాత్రం వసూలు కావడం లేదు. జిల్లాలో యాభై పాయింట్ మూడు ఐదు కోట్ల విద్యుత్ బిల్లులు బకాయిలు ఉండగా అందులో ప్రభుత్వ శాఖలు చెల్లించాల్సినవి ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు, మిగతా పదిహేను పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లను ప్రైవేట్ సంస్థల నుంచి విద్యుత్ సంస్థకు వసూలు కావాల్సి ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో అన్ని కేటగిరీలకు చెందిన విద్యుత్ కనెక్షన్లు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఏడు వందల రెండు ఉన్నాయి. వీటిలో ఐదు వేల నాలుగు వందల తొంభై మూడు ప్రభుత్వ శాఖల కనెక్షన్ల నుంచి ముప్పై నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షల నలభై ఒక్క వేల బకాయిలు రావాల్సి ఉంది. ప్రభుత్వ కార్యాలయాల్లో బిగించిన తొమ్మిది వందల ఇరవై ఒక్క ప్రీపెయిడ్ సర్వీసులు అప్డేట్ గా ఉండడంతో బకాయిల భారం కొంత తగ్గింది. అత్యధికంగా మూడు వేల ఐదు వందల నలభై కనెక్షన్లున్న పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి సంస్థ ఏకంగా ఇరవై ఏడు కోట్ల ఒక లక్ష తొంభై తొమ్మిది వేల బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఆ తర్వాతి స్థానంలో జిల్లాలోని ఆరు మున్సిపాలిటీల్లో ఐదు వందల ముప్పై ఒక్క కనెక్షన్లుండగా బకాయిలు ఆరు కోట్ల నలభై ఎనిమిది లక్షల ఎనిమిది వేలున్నాయి. మూడు కనెక్షన్లు ఉన్న సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్, ఒక కనెక్షన్ ఉన్న మరో ప్రభుత్వ శాఖలో విద్యుత్ బకాయిలే లేకపోవడం విశేషం. సూర్యాపేట జిల్లాలో విద్యుత్ సంస్థకు ముప్పై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల బకాయిలుండగా అందులో గ్రామ పంచాయతీల బిల్లులే అత్యధికంగా ఉన్నాయి. జిల్లాలో నాలుగు వందల డెబ్బై ఐదు పంచాయతీలు ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల మేర బకాయి పడ్డాయి. చింతలపాలెం మండలంలో మూడు పాయింట్ ఐదు ఏడు కోట్లు అత్యధికంగా బకాయిలున్నాయి. ఆ తరువాత మఠంపల్లి మండలంలో రెండు పాయింట్ ఐదు రెండు కోట్లు, పెన్పహాడ్ మండలంలో రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్లు, చిలుకూరు మండలంలో రెండు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల బకాయిలున్నాయి. జిల్లాలో ఉన్న ఐదు మున్సిపాలిటీలు విద్యుత్ శాఖకు ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు బకాయిలున్నాయి. సూర్యాపేట మున్సిపాలిటీ ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షలు, తిరుమలగిరి డెబ్బై ఒకటి పాయింట్ ఆరు ఒక్క లక్షలు, హుజూర్ నగర్ ఇరవై రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షలు, నేరేడుచెర్ల పద్దెనిమిది పాయింట్ ఏడు ఎనిమిది లక్షలు, కోదాడ డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు లక్షలు విద్యుత్ బకాయిలు చెల్లించాల్సి ఉన్నాయి. ఇక ప్రభుత్వ కార్యాలయాలు రెండు పాయింట్ మూడు ఒక్క కోట్లు చెల్లించాల్సి ఉంది.
నల్గొండ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలు మొత్తం అరవై ఆరు కోట్ల పంతొమ్మిది లక్షల తొంభై మూడు వేలు విద్యుత్ శాఖకు చెల్లించాల్సి ఉంది. అందులో అత్యధికంగా గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలవే ఉన్నాయి. గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎనిమిది వేల నలభై ఎనిమిది విద్యుత్ కనెక్షన్లుండగా నలభై ఏడు పాయింట్ ఏడు ఆరు కోట్లు బకాయిలు పడ్డాయి. మున్సిపాలిటీలకు సంబంధించి ఒక వెయ్యి ఆరు వందల ఎనభై మూడు కనెక్షన్లకు పదకొండు పాయింట్ మూడు మూడు కోట్ల బకాయిలున్నాయి. పద్నాలుగు శాఖలకు చెందిన కార్యాలయాలకు సంబంధించి ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై తొమ్మిది విద్యుత్ కనెక్షన్లుండగా ఏడు పాయింట్ ఒకటి సున్నా కోట్ల మేర విద్యుత్ బిల్లులు బకాయిలున్నాయి. ప్రభుత్వం గ్రాంట్లను విడుదల చేస్తేనే సంబంధిత శాఖలు విద్యుత్ బిల్లులను చెల్లించడంతో పాటు కార్యాలయాల నిర్వహణ సులువవుతుంది. గ్రాంట్ల విడుదల జాప్యంతో పలు ప్రభుత్వ శాఖలు సకాలంలో విద్యుత్ బిల్లులను చెల్లించలేకపోతున్నాయి. ఇది ట్రాన్స్కోకు గుదిబండగా మారుతోంది.
సంగారెడ్డి జిల్లాలో పత్తి రైతులను దళారులు దోచుకుంటున్నారు. జిన్నింగ్ మిల్లుల యాజమాన్యాలతో కుమ్మక్కై రైతులను ముంచుతున్నారు. మిల్లుల్లో డబ్బులు రావడం ఆలస్యమవుతుందని తేమ పేరుతో కొర్రీలు పెడుతున్నారని రైతులు విధిలేక దళారులకు పత్తిని అమ్ముకుంటున్నారు.
సంగారెడ్డి జిల్లాలో జిన్నింగ్ మిల్లుల్లో ఇప్పటి వరకు ఇరవై నాలుగు వేల నూట ఐదు మంది రైతుల నుంచి మొత్తం డెబ్బై ఐదు వేల నూట డెబ్బై ఐదు మెట్రిక్ టన్నుల పత్తిని కొనుగోలు చేశారు. జిల్లాలోని ఇరవై రెండు జిన్నింగ్ మిల్లుల్లో సీసీఐ ద్వారా పత్తిని కొంటున్నారు. ఇప్పటి వరకు పదహారు వేల ఆరు వందల యాభై మూడు మంది రైతుల ఖాతాల్లో మూడు వందల అరవై మూడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు జమయ్యాయి. ఏడు వేల నాలుగు వందల యాభై రెండు మంది రైతులకు నూట యాభై ఆరు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు చెల్లించాల్సి ఉంది. పత్తిని కొనుగోలు చేసిన డెబ్బై రెండు గంటలుగా చెల్లింపులు చేస్తున్నామని చెప్తున్నప్పటికీ పదిహేను రోజులు దాటినా నగదు చేతికి అందడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల నాలుగు వందల కాడికి, లేకపోతే ఇప్పుడు నగదు కావాలనుకుంటే దళాలకు ఆరు వేల కాడికి కూడా అమ్మవలసి వస్తుంది. ఇప్పుడు నాటుకు పైసలు లేవు కాబట్టి అలా చేయవలసి వస్తుంది.
జిన్నింగ్ మిల్లుల్లో పత్తి అమ్మిన రైతులకు రెండు వారాల వరకు బిల్లులు రావడం లేదు. సీసీఐ ద్వారా క్వింటాల్కు ఏడు వేల ఇరవై రూపాయల మద్దతు ధర నిర్ణయించారు. కానీ తేమ శాతం పేరుతో తక్కువ ధర ఇస్తున్నారు. దీన్ని ఆసరాగా తీసుకుని మిల్లుల వద్ద దళారులు రైతులకు కాంటా అయితే వెంటనే పైసలు అంటూ ఆశలు చూపి మరింత తక్కువ ధరకే పత్తిని కొంటున్నారు. దళారులు క్వింటాల్కు ఆరు వేలు మాత్రమే ఇస్తున్నారు. మిల్లర్లతో కుమ్మక్కయి రైతుల నుంచి కొనుగోలు చేసిన పత్తిని తిరిగి మద్దతు ధరకి సీసీఐకి విక్రయిస్తున్నట్లు ఆరోపణలున్నాయి.
చేయాలి కూడా పోతే తీసుకోవడం సారు. తక్కువ రేటు చేస్తాం, ఆరు వేలు, మూడు వేలు, ఆరు వేలు, ఐదు వేలు, ఆరు వేలు అంటున్నారు సారు. మాకు మేము తక్కువ రేట్లో అమ్ముకుంటాం, లాస్ అయితే మేము.
జిల్లాలో గత సీజన్తో పోలిస్తే ఈసారి పత్తి సాగు పెరిగినప్పటికీ దిగుబడి గణనీయంగా తగ్గింది. రెండు వేల ఇరవై రెండు వానాకాలం సీజన్లో మూడు లక్షల నలభై ఆరు వేల తొమ్మిది వందల మూడు ఎకరాల్లో పత్తిని సాగు చేయగా యాభై లక్షల మెట్రిక్ టన్నులకు పైగా పత్తి దిగుబడి వచ్చింది. రెండు వేల ఇరవై మూడు వానాకాలంలో మూడు లక్షల యాభై ఏడు వేల నాలుగు వందల ఎనభై రెండు ఎకరాల్లో పత్తిని సాగు చేసినట్లు వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు.
కానీ దిగుబడి మాత్రం నలభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చింది. వాతావరణం సహకరించకపోవడమే ఇందుకు కారణమని రైతులు అంటున్నారు. గత సంవత్సరం క్వింటాల్ పత్తికి ఎనిమిది వేల మూడు వందల మద్దతు ధర ఉండగా ఈసారి ఏడు వేలు ఉంది. పోనీ ఆ ధరకే అమ్ముకుందామనుకుంటే అధికారులు దళారుల కుమ్మక్కుతో అది రావడం లేదు.
పత్తి మిల్లులకు వెళ్తే రేటు చాలా తగ్గించి చేస్తున్నాం. మూడు వేలు మూడు వేలన్నర రేటు తగ్గింది. ఈసారి దళారులకు అమ్ముకునే పరిస్థితి అయిపోయింది. వర్షాలు ఇరవై రోజులు లేకపోవడం వల్ల కూడా పత్తి కూడా దిగుబడి తక్కువ వచ్చింది. అసలు చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నాం.
ఓవైపు దిగుబడి తగ్గి రేటు తగ్గి మోసాల బారిన పడి రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. మిల్లులు దళారుల మోసాలను వెంటనే అరికట్టాలని కోరుతున్నారు రైతులు.
వరంగల్ పోలీస్ కమిషనరేట్లో ట్రాన్స్ఫర్స్ పై ప్రచారం ఊపందుకుంది. పోస్టింగ్ల కోసం ఇప్పటికే కొందరు లాబియింగ్ మొదలుపెట్టారు. గతంలో ఇక్కడ పనిచేసి ఇతర జిల్లాల్లో పనిచేస్తున్న వారంతా తిరిగి వరంగల్ కమిషనరేట్పై ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే నేతల చుట్టూ పోలీసు అధికారులు ప్రదక్షిణలు చేస్తున్నారు.
రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు మాదిరిగానే పార్లమెంటు ఎన్నికల ముంగిట పోలీస్ శాఖలో పెద్ద ఎత్తున బదిలీలు జరిగే అవకాశాలున్నాయి. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో బదిలీలు జరుగుతాయనే ప్రచారమూ ఉంది. దీంతో పోలీస్ అధికారులు ఎమ్మెల్యేల ఇళ్ల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. గతంలో తాము చేసిన పనికి సంబంధం లేదని, మీరు చెప్పినట్లే పని చేస్తామని కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలకు కొందరు పోలీస్ ఆఫీసర్లు చెప్పుకుంటున్నారని వినికిడి. కొందరు అధికారులైతే మరో అడుగు ముందుకేసి పోస్టింగ్ కోసం ప్రజా ప్రతినిధులపై రకరకాల ఒత్తిళ్లు తెస్తున్నారని సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం అనుసరించిన లేఖల సంస్కృతిని కొనసాగిస్తుందా, మరో ఫార్మేట్ లో ఉంటుందా అనే విషయంపై అటు ప్రజా ప్రతినిధులకు ఇటు పోలీసు ఉన్నతాధికారులకు స్పష్టత లేకపోవడంతో పోస్టింగ్లపై ఆశలు పెట్టుకున్న వారు కొంత అయోమయానికి గురవుతున్నారు. ఒక్కో ఎమ్మెల్యేను కనీసం రోజుకు ఐదు నుంచి పది మంది అధికారులు కలిసి వారి బయోడేటాను అందిస్తున్నారు. ముఖ్యమంత్రి మాత్రం గత ప్రభుత్వం అనుసరించిన లేఖల సంస్కృతి మంచిది కాదని, ప్రతిభకు పట్టం కట్టడం వల్ల సామాన్య ప్రజలకు న్యాయం మరింత చేరువవుతుందనే సంకేతాలు ఇస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో ప్రజాప్రతినిధులు పోస్టింగ్లపై కొంత సందిగ్ధత వ్యక్తం చేస్తున్నారని అనుకుంటున్నారు. ఇటీవల హనుమకొండ కలెక్టరేట్ లో ఉమ్మడి వరంగల్ జిల్లా సమీక్ష సమావేశం జరిగింది. అక్కడ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమక్షంలో ఎమ్మెల్యేలంతా తాము ప్రతిపాదించిన అధికారులకే పోస్టింగ్లు ఇవ్వాలని గట్టిగా అడిగినట్లు ప్రచారం జరుగుతోంది. పోస్టింగ్లకు ఎమ్మెల్యేల సమ్మతి అవసరం ఉండనుంది. దీనికి ఇన్ఛార్జి మినిస్టర్ సమ్మతించినప్పటికీ పోస్టింగ్ విషయంలో సమర్థతను మాత్రమే కొలమానంగా తీసుకోవాలని ఎమ్మెల్యేలకు సూచించినట్లు తెలిసింది.
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వరుసగా పోస్టింగ్లు చేసిన అధికారుల వివరాలతో పాటు మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సమయంలో అధికార పార్టీ కోసం నిబంధనలను తుంగలో తొక్కి పనిచేసిన వారి జాబితా కూడా సర్కార్ తెప్పించుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. అటువంటి అధికారులకు లా అండ్ ఆర్డర్ పోస్టింగ్లు ఇవ్వొద్దని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. సిఐల నుంచి ఏసీపీ వరకు పోస్టింగ్ల కోసం తమ ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. జనగామ సబ్ డివిజన్ లో పనిచేస్తున్న ఓ ఏసీపీ నగరంలో పోస్టింగ్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఖమ్మం జిల్లాలో పనిచేస్తున్న మరో ఏసీపీ స్టేషన్ ఘనపూర్ పోస్టింగ్ కోసం పోటీ పడుతున్నారని ప్రచారం ఉంది. కమిషనరేట్ లో ప్రస్తుతం పోస్టింగ్ లో ఉన్న మరికొంతమంది అధికారులు కూడా కొత్త పోస్టింగ్ల కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నెలాఖరులోగా కమిషనరేట్ లో నాలుగు నుంచి ఐదు ఇన్స్పెక్టర్ పోస్టింగ్లు మారే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీనికోసం ఇప్పటికే అధికారులు కసరత్తు చేస్తున్నారు. వివిధ పోలీస్ స్టేషన్లలో పనిచేసి తీవ్ర ఆరోపణలు ఎదుర్కొని సస్పెండ్ అయిన అధికారులకు అవకాశం ఇవ్వకుండా సమర్థవంతంగా పనిచేసే వారికి పోస్టింగ్లు ఇవ్వాలని ఎమ్మెల్యేల దృష్టికి కొందరు ఆఫీసర్లు తీసుకెళ్లినట్లు సమాచారం. ఏదేమైనా అధికారుల పోస్టింగ్లపై మరో వారం రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
That's all for now. Stay tuned to V six News.